Welcome to Swaraj News. ప్రస్తుతం technology, smart phones, artificial intelligence రావడంతో పెద్దలతో, ఇంట్లో వారితో మాట్లాడే ముచ్చటించే పరిస్థితి లేకుండా పోయిందని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం గుంటూరుపల్లి గ్రామంలో అరవై వసంతాలు పూర్తి చేసుకున్న గ్రామ పెద్దలకు ఆత్మీయ సన్మాన సభలో కాజీపేట ఏసీపీ పింగళి ప్రశాంత్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే నాగరాజు పాల్గొన్నారు. అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న పెద్దలను గౌరవించుకోవటం మంచి సాంప్రదాయమని, వచ్చే యువతకు ఇది మంచి సందేశంగా భావిస్తున్నామన్నారు. పెద్దల మాట సద్దన్న మూట అని పెద్దలు అంటారని, వారు చెప్పే ప్రతి మాట భావితరాలకు దోహదపడతాయన్నారు. గతంలో గ్రామంలోని చావిడి వద్ద పెద్దలందరూ కూర్చొని గ్రామ సమస్యల గురించి మాట్లాడి వాటిని పరిష్కరించుకునేవారని, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదన్నారు. బయటకు ఎక్కడకు వెళ్లి వచ్చినా ఇంటికి వచ్చేసరికి అమ్మమ్మ, తాతయ్యలు ఆత్మీయ భరోసాగా ఉండేవారని తెలిపారు. పెద్దలను గౌరవించుకోవటం మన సాంప్రదాయం. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గ్రామ సర్పంచ్కు అభినందనలు తెలిపారు. గ్రామాన్ని దత్తత తీసుకుని మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో మరింత అభివృద్ధి చేయాలని ఆకాంక్షించారు.
వెంకన్న వెంకన్న బాబాయ్, కొంచెం ముందుకు కొంచెం ముందుకు రన్ను జరుగు, ముందుకు జరుగు. ఆ, అది ఓకే ఓకే అట్లా.
ఓకే.
రైట్. ఆ సపోర్ట్ సపోర్ట్ సపోర్ట్.
ఓకే, ఇటు చూడాలిగా. మంచిగా ఉండండి, మంచిగా ఉండండి.
సెట్ అవుతుంది.
అరే అక్షంతలు ఏం కదా, ఇక రా, ఇది అయిపోని. ఓకే, ఇటు చూడండి, అట్లే ఉండండి.
వీలే జరపచ్చు.
ఇంకా మీరు లైన్ లైన్ గా నిలబడు, ఫోటో కరెక్ట్ వస్తుంది.
దగ్గరకు దగ్గర ఆగా, దగ్గరకు దగ్గరకు.
లైన్ గా నిలబడితే ఫోటో కరెక్ట్.
ఓకే.
మీరు వెనకకు ఒక లైన్.
ఓకే ఓకే, ఇటు చూడాలి. ఓకే, అట్లా దగ్గరకు ఉండండి.
ఈ పక్కకు జంట వచ్చింది, ఇటు ఈ పక్కకి.
ఇటు చూడాలి.
ఇక అద్దంటే ఆయన ఎక్కిస్తాను వైట్ అంగ్ ఆయన.
ఆగండి.
అన్న ఫోటో పంతులు గారు కొంచెం వెనక జరగండి, ఫోటో వస్తలేదు.
అయ్యారు.
షీల్డ్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఇద్దరు పట్టుకుంటే సరిపోతుంది.
అది చేయి పట్టుకో చాలు, చేయి పట్టుకో చాలు.
ఇటు చూడాలి. ఇడ ఇడ.
ఓకే, వాళ్ళు ఉన్నారా నరసింహ?
ఓకే, వాళ్ళే వేసుకున్నారు.
లేరే వాళ్ళు.
పిలిపించే
ఆయన లేనే లేడు ఇక్కడ, ఆయన బాగా ఎక్కువ ఎవరో కూర్చొని
నాకు
దాని ముందు పెట్టి వాళ్ళ దాని ముందు పెట్టి
పట్టుకోండి.
అది ఎక్కడో రాసినాం కానీ టైం దొరకలేదు, ఇప్పుడు కావాలి కదా.
అరవై వసంతాలు పూర్తి చేసుకున్న పెద్దలందరినీ కూడా గౌరవించుకోవడం ఇది ఒక మంచి సాంప్రదాయం, మరి ఒక మంచి సందేశం కూడా వచ్చే యువతకు ఒక మంచి సందేశంగా భావిస్తున్నా. ఎందుకంటే పెద్దలు గౌరవించుకోవడం మన సాంప్రదాయం.
పెద్దల మూ మాట సద్దన్నం మూట అని పెద్దలు అంటుంటారు. వారు చెప్పే ప్రతి వాక్యం కూడా మన భావితరాలకు చాలా దోహదపడతాయని నేను విశ్వసిస్తున్నా. ఈరోజు కాలాలలో చూస్తుంటే అనాథాశ్రయాలు ఎక్కువైపోతున్నాయి. దురదృష్టం, టెక్నాలజీ వచ్చినాక దురదృష్టం ఏంటంటే పెద్దలతోని మాట్లాడలేకపోతున్నాం, పెద్దలతోని ముచ్చటించలేకపోతున్నాం. అంటే నలుగురు కూర్చున్నప్పుడు, ఒకప్పుడు గ్రామం సావడిలో కూర్చొని నలుగురు పెద్ద మనుషులు కూర్చుంటే ఒక గ్రామానికి ఒక రకమైన మెసేజ్ ఉండేది. పిల్లలం ఎవరికి వారు స్మార్ట్ ఫోన్లు పట్టుకొని కూర్చుంటున్నారు తప్ప టైం స్పెండ్ చేసే టైం లేకుండా అయిపోతుంది. కాబట్టి ఇంత చక్కటి ఈరోజు ఈ ఆలోచన వచ్చిన వారికి నిజంగా నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే పెద్దలను గౌరవించుకోవడం చాలా చక్కటి సందేశం. కనీసం ఈ విధంగానన్నా ఒక సందేశాన్ని పోవాలి. మన తల్లిదండ్రులను అనాథాశ్రయాలకు కాకుండా మన తోడు ఉంచుకుంటేనే, మన భరోసా కల్పిస్తేనే వారికి ఆత్మస్థైర్యం కనబడుతుంది. చిన్నప్పుడు మన చేయి పెట్టి మన చేయి పట్టుకొని అన్నీ నేర్పించిన పెద్దలను మనం మర్చిపోతున్నాం. ఈ.